సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, star hero heroines Nayanthara గారు అండ్ dhanush గారు వీళ్ళిద్దరి మధ్య ఒక వివాదం అయితే నడుస్తుంది సార్. అంటే nayanthara గారు తన డాక్యుమెంటరీకి సంబంధించి పాత సినిమాలో ఒక త్రీ సెకండ్స్ క్లిప్ వేసుకున్నందుకు dhanush గారు నోటీసులు పంపారు. నా ప్రొడక్షన్లో వచ్చిన సినిమా క్లిప్ వేసుకుంది అని చెప్పేసి పది కోట్ల నష్టపరిహారం కట్టాలి అని చెప్పేసి నోటీసులు అయితే పంపించారు సార్. దానిపైన అసంతృప్తి వ్యక్తం చేశారు nayanthara గారు, తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కూడా. ఇది నీ బుద్ధి అన్నట్టుగా కూడా ఆమె లెటర్లో మనం చూడొచ్చు సార్. మరి ఏం చెప్తారు ఈ వివాదం గురించి మీరు?
అంటే నాందా రౌడీ అనేది ఒక సినిమా చేసింది ఆవిడ, ఆ వాళ్ళ బ్యానర్లో, dhanush ప్రొడ్యూసర్ దానికి. ఆ బ్యానర్లో చేసిన సినిమా కాబట్టి మీరు ఎన్ఓసి ఇవ్వండి మాకు అని అడిగారు వీళ్ళు ఫ్రెండ్లీగా. అయితే వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు, టైం అయిపోతుంది, వీళ్ళు రేపు పద్దెనిమిదో తారీఖు ఎప్పుడో స్ట్రీమింగ్ ఉంది, అందుకని వీళ్ళు దానికి సంబంధించి ఏదో గ్లిమ్సెస్ ప్రోమోను అలాంటివి రిలీజ్ చేసినప్పుడు ఈ క్లిప్ వాడారు. అంటే ఇక్కడ ఆ సినిమా క్లిప్లు ఎందుకు వాడాల్సి వచ్చిందంటే వీళ్ళకి అనివార్యత. ఆ సినిమా సందర్భంగానే ఈవిడ అతనితో ప్రేమలో పడింది. ఇప్పుడు ఎవరితో అయితే ఆవిడ పెళ్లి చేసుకున్నారో ఆ వ్యక్తితో ఆ వీళ్ళ ఎఫైర్ మొదలైంది అక్కడ, వీళ్ళ మధ్య ప్రేమ మొదలైంది అక్కడ. కాబట్టి ఆ రెఫరెన్స్లో ఆ వీడియోలు అవసరం వీళ్ళకి. అందుకని కొంచెం కీలకంగా దాన్ని పర్సూ చేసే ప్రయత్నం చేశారు. అయితే జనరల్గా ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఓకే చెప్పేస్తారు, అయిపోతుంది అని అనుకున్నారు. మిగిలినవన్నీ అలాగే జరిగింది. కానీ ఇక్కడ ఆగింది. ఇక్కడ ఆగటం అనే దగ్గర వీడు రియాక్ట్ అయింది. ఆగటం వరకు మాత్రమే కాదు, వీళ్ళు వాడిన క్లిప్స్ మీద వాళ్ళు త్రీ క్రోర్స్ అడిగారు, అది నెమ్మదిగా పది కోట్లు కూడా అడిగారు అనేది ఆవిడ లెటర్లో రాసింది. వాస్తవంగా మూడు కోట్లు అడిగారు అనేది ఒక మాట ఉంది ప్రచారంలో. అయితే ఈ పది కోట్లు అడిగారా నిజంగానే అంటే ఆవిడ లెటర్లో ప్రస్తావించిన పది కోట్లు అడిగారా అంటే అది వేరు, అడిగితే అడిగి ఉండొచ్చు కూడా. ఎందుకు అడిగారు అంటే మీ మీ బుద్ధి ఏమిటి అనేది ప్రపంచం ముందు ఆవిష్కృతమైంది అన్న టోన్లో ఆవిడ మాట్లాడింది. మీరు సినిమాల్లో చాలా గొప్ప విషయాలు మాట్లాడతారు కానీ తెర బయట మీరేమిటి అనేది ప్రపంచానికి అర్థమైంది అనే టోన్లో ఆవిడ ఎండగట్టింది. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఉంది. అదేంటంటే ఒక సినిమాలో నటించిన తర్వాత దానికి రెమ్యూనరేషన్ తీసుకున్నారు కదా ఆవిడ. ఆవిడ ఉచితంగా నటించలేదుగా, నాందా రౌడీలోనూ మరొక సినిమాలోనూ ఆవిడ ఉచితంగా నటించలేదు. రెండోది, nayanthara గారి మీద ఒక జనరల్ ఒపీనియన్ ఒకటి ఉంది ఇండస్ట్రీలో. అదేంటంటే ఆవిడ ప్రమోషనల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటారు అని. ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్ని ఇంక్లూడ్ చేసే రెమ్యూనరేషన్లో మాట్లాడటం జరుగుతుంది.
ఓకే.
కానీ మరి ఆవిడ ఏమైనా అలాంటివి లేకుండా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారా అనేది తెలియదు. కానీ ఆవిడ ప్రమోషనల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటారు ఎప్పుడూ కూడా. ఆ మధ్య ఆవిడ ఓన్ పిక్చర్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే మొదటిసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చారు ప్రమోషన్ కోసం.
వచ్చిన సందర్భంగా కొంతమంది యాంకర్లు అడిగారు, మిమ్మల్ని ఇలా ప్రమోషనల్ ఇంటర్వ్యూలు చేయటం విచిత్రంగా ఉంది, మీరు ఎప్పుడూ రారు కదా అని. ఆవిడ నవ్వి ఊరుకుని తప్ప సమాధానం చెప్పలేదు. సో ఆవిడ మీద ఆ అభిప్రాయం ఉంది. అలాంటిది ఏదైనా వాళ్ళు అడిగారా ఆ టైంలో, ఈవిడ రిజెక్ట్ చేసిందా, వీళ్ళిద్దరి మధ్య సహకారం అక్కడే బెడిసికొట్టిందా అంటే, ఈవిడ లెటర్లో ఆ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనూ తర్వాత జరిగిన ఫంక్షన్స్లోనూ వీళ్ళని ప్రాపర్గా పట్టించుకోలేదు అనే మాట కూడా దొర్లింది. అంటే ఈ వివాదం ఇప్పటిది కాదు, ఈ డాక్యుమెంటరీ ఆవిడ జీవితం మీద ఒక డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో వస్తోంది, దాంట్లో వాడటానికి క్లిప్స్ అడిగారు వీళ్ళు, అది రిజెక్ట్ చేశారు వాళ్ళు. రిజెక్ట్ చేయటానికి వాళ్ళకి గ్రౌండ్ ఉండి ఉండొచ్చు అనేది ఒక డౌట్. ఆ గ్రౌండ్ ఏంటి, ఆ సినిమా షూటింగ్ సందర్భంలో ఈవిడ కోఆపరేషన్కి సంబంధించి వాళ్ళకి ఏదైనా వ్యతిరేక అభిప్రాయం ఏర్పడిందా, లేదు ఆవిడ ప్రమోషనల్ యాక్టివిటీస్ని బాయ్కాట్ చేయటం, లేదు నేను రానని చెప్పడం వలన వాళ్ళు ఏమైనా హర్ట్ అయ్యారా, ఆ కారణం చేత ఈవిడ లెటర్ రాసినా మౌనంగా ఉండిపోయారా, లేదు అదైనా చెప్పుండాల్సింది కదా అనేది ఒక అభిప్రాయం ఏది ధనుష్ కంపెనీకి సంబంధించి. రెండోది, దీని మీద లీగల్ ఫైట్ చేసే అవకాశం ఏమైనా ఉందా, లెటర్ రాసి వదిలేయటమేనా? వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు కాబట్టి లీగల్ ఫైట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా ఈవిడ వైపు నుంచి? ఏ రకమైన ఆర్గ్యుమెంటు? ఇప్పుడు ఇళయరాజా గారు ఆ మధ్య నా పాటలు ఎవరైనా బయట పాడితే దానికి సంబంధించిన రాయల్టీ పే చేయాలన్నాడు. అంటే ఆ పాట బయట యూజ్ అవుతూ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ సినిమా క్లిప్పులు బయట వాడుతున్నప్పుడు వచ్చేటువంటి కట్టేటువంటి డబ్బుల్లో ప్రొడ్యూసర్కి వెళితే దానిలో ఆర్టిస్ట్ వాటా కూడా ఉంటుంది కదా. వీళ్ళ నటన వలన కదా చూస్తోంది ఆ క్లిప్పులు బయట ఎవడైనా వాడితే. సో అక్కడ పాడినటువంటి లేకపోతే మ్యూజిక్ చేసినటువంటి వాళ్ళకి ఎలాగైతే రాయల్టీ ఇస్తున్నారో, ఒక నటుడు అక్కడ కూడా ఆర్గ్యుమెంట్ వచ్చింది, ప్రొడ్యూసర్ ఆల్రెడీ ఇళయరాజాకి పేమెంట్ ఇచ్చేసిన తర్వాత ఆ కంటెంట్ మీద హక్కులు ప్రొడ్యూసర్ అవుతాయి కానీ ఇళయరాజా ఎందుకు అవుతాయి అని ఒక ఆర్గ్యుమెంట్ ముందుకు వచ్చింది. ఇప్పుడు అదే పద్ధతిలో nayanthara గారు మరి అక్కడ యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ సినిమాలో నటించడానికి మాకు డబ్బులు ఇచ్చారు, ఇతర ప్లాట్ఫామ్స్ మీద దాన్ని విస్తరించినప్పుడు కూడా మీరు ఇతర వ్యాపారాలు చేసినప్పుడు కూడా డబ్బులు ఇవ్వాలి అనేది ఏదైనా వాళ్ళ అగ్రిమెంట్స్లో ఉందా? ఒకవేళ ఉండి లేకపోతే ఉండాలనే నిబంధన అయినా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఈ రిస్కులు రావు. సో వీళ్ళ అగ్రిమెంట్లకు సంబంధించిన డొల్లతనము ఏదో అనవగాహనలు ఉంటే ఉండుండొచ్చు. అలాగే ప్రమోషనల్ యాక్టివిటీస్ని ఇంక్లూడ్ చేసే అగ్రిమెంట్లు చేస్తున్నారు ఈ మధ్య. అలాంటిది ఈవిడ కీలకంగా అవాయిడ్ చేస్తున్నారంటే అది బహుశా దానిలో ఎక్స్క్లూడ్ చేస్తే చేసుండొచ్చు.
ఇంత కీలకంగా అగ్రిమెంట్లు డిజైన్ జరిగినప్పుడు మా కంటెంట్ ఇతర ప్లాట్ఫామ్స్ మీద వాడినప్పుడు ఖచ్చితంగా మాకు దానిలో షేర్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఏ రూపంలో ఎవరు వాడినా షేర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కాపీరైట్ దీనిలోకి వస్తుంది అని గనక క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉందా అనేది ఆవిడ న్యాయ నిపుణులతో మాట్లాడుకోవాలి. మాట్లాడుకుని ఆ పద్ధతిలో, అంటే ఇది సెంటిమెంట్ విషయం అయితే కాదు, అంటే ఉచితంగా ఇచ్చే వ్యవహారం కాదు. ఎందుకంటే ఈవిడ డబ్బులు తీసుకునే నటించారు, ఈవిడేం ఉచితంగా నటించలేదు.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చేటప్పుడు డబ్బులు అడగచ్చు. నిజానికి ఈవిడ వెళ్ళి అడుగుంటే ఎన్ఓసి ఇవ్వమని లెటర్ ఇవ్వండి అని అడగకుండా తనే స్వయంగా వెళ్ళి అతన్ని కలిసి, నేను బలానా డాక్యుమెంటరీ చేస్తున్నాను, మీరు రెండు మూడు క్లిప్స్ వాడుకుంటాం, మీరు కన్ మీరు కన్సిడర్ చేయాలి అని కనుక అడుగుంటే, ఆయన మూడు కోట్లు అని ఉంటే అంత ఇచ్చుకోలేరు వాళ్ళు, యాభై లక్షలు ఇచ్చుకుంటారు, చూసి చూడనట్టు పోండి, ఏదో చిన్న వ్యవహారం అని కొంచెం సబ్మెసివ్గా మాట్లాడి ఉంటే వాళ్ళు ఏమైనా కన్సిడర్ చేసి ఉండేవారేమో. కానీ ఏదో ఒక అమౌంట్ ఇచ్చి తీసుకోవటమే న్యాయం. ఎందుకంటే ఏది ఉచితంగా జరగదు ఈ ప్రపంచంలో. మనం మార్కెట్ ఎకానమీలో ఉన్నాం, మనిషే సరుకుగా మారిపోయినటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం. ఒక మాట కానీ ఒక ఒక నటన కానీ ఏది కూడా దానికి సంబంధించినటువంటి పేమెంటు, దానికి సంబంధించినటువంటి కాపీరైటు ప్రతిదీ పక్కగా నడుస్తున్నటువంటి ఒక స్ట్రక్చరల్ ఎకానమీలో ఉన్నప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలి అనే మాట లేదు ఇప్పుడు. No favours. మీకేం కావాలో మీరు కొనుక్కోండి, మీ దగ్గర ఉన్నది మీరు అమ్ముకోండి, అంతే. అమ్మకానికి కొనుగోలుకి మధ్య ఉన్నదే జీవితం, అంతకుమించి సెంటిమెంట్లు లేవు ఇక్కడ. కాబట్టి ఆ పద్ధతిలో వాళ్ళు వ్యవహరించారు. అందుకని ఈవిడ కూడా వెళ్ళి డీల్ మాట్లాడుకోవడంలో, ఒక డైలాగ్ నడపడంలో ఫెయిల్యూర్ ఉంది. అందువలన ఈ వివాదం ఇక్కడ దాకా వచ్చింది. సో the ఈవిడ ఇక్కడ దాకా ఇప్పుడు లెటర్ బహిరంగ లేఖ రాసింది ఆవిడ, పబ్లిక్ డొమైన్లో పెట్టారు ఆవిడ. ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టి దీన్ని యుద్ధంగా మార్చటం ద్వారా, అంటే ఇతరులకి ఒపీనియన్ బిల్డ్ చేయటం ద్వారా వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావటంగా ఆవిడ భావిస్తున్నారు. ఇది కూడా ఒక రకమైన సెంటిమెంటల్ యుద్ధమే. దీనికి వాళ్ళు లొంగుతారు అనుకోవడం కష్టం, లొంగరు. కాబట్టి డీల్ని డీల్తోనే మాట్లాడుకోవాలి.